Welcome to PM7 Sports. Asia Cup 2025 Finalలో భారత్ తో తలబడుతున్న పాకిస్తాన్ జట్టు కెప్టెన్ Salman Agha ధీమా వ్యక్తం చేశారు. బంగ్లాదేశ్ పై ఉత్కంఠభరిత విజయంతో ఫైనల్ కి చేరిన అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. బంగ్లాదేశ్ పై కఠిన పోరులో గెలవడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇప్పుడు మా ఒకటే లక్ష్యం ఫైనల్లో భారత్ ను ఓడించి కప్ గెలవడం. టోర్నమెంట్ ఆరంభంలో కొన్ని సమస్యలు ఎదురైనా చివరికి మా ప్రదర్శన అద్భుతంగా సాగింది. ఫైనల్లో కూడా ఇదే పట్టుదలతో ఆడతామని అగా అన్నారు. భారత్ బలమైన జట్టు అని ఒప్పుకున్నా తమ ఆటగాళ్లు ప్రస్తుతం అద్భుత ఫామ్ లో ఉన్నారని, ఖచ్చితంగా భారత్ పై విజయం సాధిస్తామన్న నమ్మకం వ్యక్తం చేశారు. అదే సమయంలో ఆల్రౌండర్ ప్రదర్శనతో ప్లేయర్ ఆఫ్ the match గెలుచుకున్న Shahin Shah Afridi గురించి ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ, షాహీన్ ఒక ప్రత్యేక ఆటగాడు, జట్టుకు ఏది అవసరమైతే అది పూర్తిగా అందిస్తాడు అని ప్రశంసించారు. ఆదివారం దుబాయ్లో జరగనున్న ఈ ఆసియా కప్ ఫైనల్ 41 ఏళ్ల చరిత్రలో భారత్ పాకిస్తాన్ జట్టు ఫైనల్లో తలపడుతున్న మొదటి సందర్భం. ఈ హై వోల్టేజ్ మ్యాచ్ కోసం ఇరు దేశాల క్రికెట్ అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో త్వరలో జరగబోయే ఉప ఎన్నికలకు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మాగంటి సునీతని పార్టీ అధినేత కేసీఆర్ ఖరారు చేశారు. ఈ విషయం గురించి బీఆర్ఎస్ అధికారిక ప్రకటన విడుదల చేసింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి గోపినాథ్ విజయం సాధించిన సంగతి తెలిసిందే. అయితే జూన్ 8న అనారోగ్య కారణాలతో ఆయన కన్నుమూశారు. దీంతో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక అనివార్యమైంది.
షార్ట్.